Welcome to Pragathi News. సినిమాలో ఏముంది? ఎర్రచందనం దొంగని హీరోగా చూపించి దాన్ని యువతపై రుద్దుతున్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో బాధిత కుటుంబానికి 2 కోట్లు కాదు 5 కోట్లు ఇచ్చినా ప్రాణాలు తెచ్చి ఇవ్వలేరు. సీపీఐ నారాయణ.
ఆ నేపథ్యంలో పుష్ప సినిమా మనం చూడాలి. పుష్ప సినిమా ఏంటి? అది క్రైమ్ సినిమా బాగా చూస్తాను మాట వాస్తవమే, కానీ పేరు మోసిన ఎర్రచందనం స్మగ్లింగ్ ఒక అంశాన్ని ఇతివృత్తాన్ని తీసుకొని దాన్ని ఒక హీరోజాన్ని సృష్టించి దాన్ని ప్రజలు యూత్కి అట్రాక్ట్ చేయించి చివరికి అశ్లీల పూర్తి కూడినటువంటి సినిమా. చివరికి ఆయన రష్మిక చెప్పింది బాధపడుతూ, నాకు ఇష్టం లేదు ఫీలింగ్ పాట డాన్స్ వేయడానికి, కానీ తప్పనిసరిగా నిర్మాత ప్రోత్సహించడం వల్ల చేయాల్సి వచ్చింది చెప్పి. అలాంటి మహిళలు ఎంతో మంది ఆత్మాభిమానం చంపుకొని ఆ కళా పోషణలో ఉన్నటువంటి చూస్తా ఉన్నాం. దీనికి ఎగ్జాంపుల్ రష్మిక ఇచ్చినటువంటి స్టేట్మెంట్. ఈ పద్ధతుల్లో హ్యూమిలేట్ చేస్తూ మానవతను హరిస్తూ దీన్ని ప్రోత్సహిస్తా ఉంటే అది ఆదర్శవంతం కానే కాదు. దీన్ని నిన్న ఘటన జరిగింది, ఒక అమ్మాయి చనిపోయింది, ఒక పిల్లవాడు దీనిలో కోమాలో ఉన్నాడు, తీవ్ర నష్టం. 2 కోట్లు కాదు 5 కోట్లు ఇచ్చినా కూడా ప్రాణం తెచ్చి పెట్టారు. అందులో వయసులు పెద్దది కాదు. అయినా సరే నిర్మాతలతో కలిసి డబ్బు ఇస్తూ ఉంటారు. అది ప్రభుత్వం కూడా సహాయం చేస్తానంటుంది. మనమంతా అందరూ కూడా సహాయం చేయాల్సిందే.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.